మనకి ప్రాణం పోసిన భగవంతుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న మరొకరికి ప్రాణమిచ్చే అవకాశాన్ని మనకిచ్చాడు. అదే రక్తదానం. అయితే ఈ అవకాశాన్ని మనలో ఎంతమంది ఉపయోగించుకుంటున్నాం? ఏ దానం చేయాలన్నా అది విద్య, విజ్ఞానం, డబ్బుతో ముడిపడి ఉంది. ఒక్క రక్తదానమే మంచి మనసుతో ముడిపడి ఉంది.
నాకు తెలిసి దానాల్లో గొప్ప దానాలు అంటే నేను రెండే రెండు దానాలు చెప్తాను. ఒకటి రక్తదానం, ప్రాణాపాయంలో ఉన్న వాళ్ళకి ప్రాణం పోసే అవకాశం మనకు దేవుడిచ్చిన అది. రెండు అన్నదానం. మనం ఏ దానం చేసినా సరే ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని అడుగుతూనే ఉంటారు. అదే అన్నదానం అయితే మాత్రం కడుపు నిండా నిండగానే చాలు అంటారు. నేను ఈ రెండు దానాలని పూర్తిగా నమ్ముతాను. కాబట్టి ఇరవై తొమ్మిది సార్లు బ్లడ్ ఇచ్చాను. నిన్న ఒక్కరోజు మాత్రం ప్లేట్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి గొప్ప అవకాశం ఇచ్చిన దేవుడికి నేను ఎప్పుడు కూడా రుణపడే ఉంటాను. ఇటువంటి అవకాశం ఉండి వీలైనంత మందికి బ్లడ్ డొనేషన్ చేయాలనేది నా కోరిక. Please like, share and subscribe.